పదకొండు రెండు ఆదివారం ఒంగోలు పాత గుంటూరు రోడ్డు నందు పాడిబల్ల గోపాలస్వామి కళ్యాణ మండపంలో ఉదయం పది గంటలకు ప్రకాశం జిల్లా రజక సాధికారత కమిటీ ఆత్మీయ సభ జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి మన శాసన మండలి సభ్యులైనటువంటి దువ్వారపు రామారావు గారు, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి దామచర్ల జనార్దన్ రావు గారు, అలాగే రాష్ట్ర నలుమూలల నుంచి కూడా మరి రజక సోదరులు పెద్దలు ఈ కార్యక్రమానికి చేస్తున్నారు. అయితే మా యొక్క డిమాండ్స్ నెరవేర్చేదానికి ఇప్పటి వరకు మాకు ఏ పార్టీ మంచి చేసింది అనే దాని మీద మేము ఒక తీర్మానం చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మా యొక్క సమస్యలను పంపించి ఆ సమస్యల పరిష్కారం దిశగా అడిగేయాలని చెప్పేసి మేము ఒక తీర్మానం చేయదలుచుకున్నాము. ఈ క్రమంలో ఒక భారీ కార్యక్రమాన్ని ఆదివారం జరుపుకుంటూ నిర్ణయించుకున్నాం. కాబట్టి ఇప్పటి వరకు మాకు ఈ దుర్మార్గపు జగన్మోహన్ రెడ్డి అయితే చెప్ వైఎస్ఆర్సీపీలో ఉన్న రజక సోదరులను, బీసీ సోదరులను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీకు ఇప్పటికైనా సరే మనసాక్షి ఆత్మశుద్ధి ఉంటే వైఎస్ఆర్సీపీని వీడి మన మంచి కోరే వ్యక్తి, మనందరూ శ్రేయస్సు కోరే వ్యక్తి ముఖ్య మరి మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో మనందరం ముందుకు పోతే రాబోయే తరాలకి, మన బిడ్డల తరాలకు, భావి తరాలకు, భవిష్యత్తుకి బాగుంటుందని చెప్పేసి నా విన్నపం. అయితే గత నెలలో ఈ సజ్జల రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి, అంటే జగన్మోహన్ రెడ్డి పెంపుడు కుక్క, జగన్మోహన్ రెడ్డి పెంపుడు కుక్క వీళ్ళని పిలిచి మీ అందరినీ మంచి పెద్దపీట వేస్తానని చెప్పి రజకుల్ని మీరు మర్యాదగా ఉండండి, మీకు ఎక్కడిది, మీకు రాజ్యాధికారం ఏమిటి అని చెప్పి అవమానించేవారు. మీకు సిగ్గుందా? వైఎస్ఆర్సీపీలో పార్టీలో ఉన్నటువంటి ఓ రజక సోదరులారా, బీసీలారా, మీకు సిగ్గుందా? మీకు సిగ్గుంటే ఆ పార్టీకి రాజీనామా చేసి మనల్ని గౌరవించిన పార్టీ, మనల్ని ఆదరించే పార్టీ, మనల్ని ప్రేమించే పార్టీ తెలుగుదేశం పార్టీ, మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు. అయితే మనము గత ప్రభుత్వం మన నారా చంద్రబాబు నాయుడు ఉన్న మరి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రజకులకు రజక కార్పొరేషన్ ద్వారా ఏడు వేల గ్రూపులకు సబ్సిడీ రుణాలు అందించాడు. ఎనిమిది వందల ఇరవై దోబీఘాట్లకు ఉచిత విద్యుత్ యూనిట్ ఇచ్చాడు. మరి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పదిహేను లక్షల మంది రజకులుంటే కేవలము ఎనభై వేల మందికి చేదోడుగా పథకం ఇచ్చి చేతులు దులుపుకున్నట్టు వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ? వ్యత్యాసం చూడండి. మనందరం కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఉన్నామని చెప్పేసి, తెలుగుదేశం పార్టీకి మనందరం బీసీలు మద్దతుగా ఉన్నారని చెప్పేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి మన పథకాలని ఆదరణ పథకం రద్దు చేశాడు, కార్పొరేషన్ రుణాలు రద్దు చేశాడు, విదేశీ విద్యని రద్దు చేశాడు, మరి పెళ్లి కానుకలు రద్దు చేశాడు, సిల్క్ డెవలప్మెంట్ సెంటర్లన్నీ కూడా ఎత్తేశాడు, మరి అలాగే స్టడీ bc స్టడీ సర్కిల్స్ని ఎత్తేశాడు, మరి bc భవన నిర్మాణాన్ని నిలిపివేశాడు, కమ్యూనిటీ హాల్స్ని నిలిపివే రద్దు చేశాడు, చంద్రన్న కానుకని రద్దు చేశాడు. మరి ఈరోజు మరి ఫిషరీస్కి బీసీల నుండి ఫిషరీస్ కూడా హ్యాచరీ చేపల కింద పిల్లల పెంపకం చేపలను కూడా చెరువుల నుంచి రద్దు చేశాడు, బోట్ల ఆధునీకరణకు సాయము ఎత్తేశాడు. చూడండి, మన మంచి కోరి మన ఆదరించే పార్టీ తెలుగుదేశం పార్టీ. రాబోయే రోజుల్లో కూడా రేపు మనందరం కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు తెలపాలని చెప్పి బసి బీసీ సోదరులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అయితే మనము ఈరోజు మరి మాకు రజకుల్లో ఒక శాసన మండలిలో దువ్వారపు రామారావు గారిని మరి నియమించి రజకులకు స్థానాన్నిచ్చి గౌరవించింది నారా చంద్రబాబు నాయుడు గారు. భవిష్యత్తులో కూడా మనము ఈ జగన్మోహన్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించి మనమందరం కూడా ఒక తాటి మీదకి వేదిక మీదకి వచ్చేసి మనము రాబోయే రోజుల్లో అక్కడ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకోవాలి. ఈ ఒంగోలు నియోజకవర్గంలో మన నాయకుడైనటువంటి దామచర్ల జనార్దన్ రావు గారిని కూడా అత్యధిక మెజార్టీని కూడా గెలిపించుకోవడం అవసరం ఎంతైందని చెప్పేసి కోరుకుంటున్నాం. అయితే సోదరులారా, మేమందరం కూడా ఈరోజు మా యొక్క రేపు జరగబోయే కార్యక్రమంలో మేము రాజకీయంగా ఆర్థికంగా ఎంతో ముందుకు పోవటానికి కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేసేసి ఈ అన్నింటినీ కూడా కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చి మన న్యాయమైన డిమాండ్ కోరుకోవాలని చెప్పి ఎప్పటి నుంచో ఉన్నటువంటి చిరకాల కోరిక రజకులను sc జాబితాలో చేర్చే అంశాన్ని రేపు తెర మీదకు తీసుకొచ్చేసి కేంద్ర ప్రభుత్వానికి మనం పంపించావు. ఆ ఘనత కూడా మన ప్రియతమైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఆ రజకులను ఎస్సీలో చేర్చాలని చెప్పేసి తీర్మానం చేసి గవర్నర్ గారు నోట్లో పొందుపరిచి దాన్ని కేంద్రానికి పంపించి ఒక కమిటీనేసి ఆ కమిటీ ద్వారా నిధులు విడుదల చేసినటువంటి ఘనత కూడా మన తెలుగుదేశం పార్టీది. మరి అలాంటిది ఈ యొక్క బీ రిజర్వేషన్లు కూడా బీసీలకు మరి సర్పంచుల నుంచి జడ్పీ చైర్మన్ వరకు కూడా ఆ రోజు ఎన్టీ రామారావు గారు ట్వంటీ పర్సెంట్ ఉంటే మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఇరవై ముప్పై నాలుగు శాతాన్ని పెంచి బీసీలకు రాజ్యాధికారం కావాలా సర్పంచుల్లోనూ జడ్పీటీసీల్లో ఎంపీటీసీల్లోనూ మరి జిల్లా పరిషత్ చైర్మన్ గారు వారు కూర్చోబెట్టింది కూడా మన తెలుగుదేశం పార్టీ హయాంలోనే. ఈ జగన్మోహన్ రెడ్డికి తర్వాత దాన్ని ముప్పై నాలుగుని ట్వంటీ ఇరవై పర్సెంట్ చేసేసి కనీసం దీని ద్వారా పదిహేడు వేల మనకు రావాల్సిన రాజ్యాంగపరమైనటువంటి హక్కులను కూడా కాలరాసినటువంటి ఈ దుర్మార్గ జగన్మోహన్ రెడ్డి చూడండి, సంక్షేమం సంక్షేమం అని చెప్పి బీసీలను మళ్ళీ మోసంతో కుతికొయ్యటానికి, బీసీల గొంతు కొయ్యటానికి, బీసీలని మరి రాజకీయ డ్రామా ఈ ఎలక్షన్ టైంలో బీసీ జనగణన అని చెప్పేసి మనం ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తామంటే కొత్తగా ఒక కొత్త డ్రామా మొదలుపెట్టిన ఈ జగన్మోహన్ రెడ్డి నాటకాలను గమనించండి. మరి పూర్తి కాకుండానే మరి ఎస్సీల్ని ఎస్టీల్ని బీసీల్ని మోసం చేసినగా ఎస్సీలని మరి అంబేద్కర్ నేను అంబేద్కర్తో సమానం అని చెప్పుకొని విజయవాడ మరి గ్రౌండ్లో ఆ ప్రాంగణంలో మరి అంబేద్కర్ గారి మినీ ప్రాంగణంలో శృతివనం అని చెప్పేసి అంబేద్కర్ శృతివనం అని చెప్పేసి అది పూర్తి కాకుండానే ఎస్సీలు కూడా మరో మోసం చేయటానికి ఈ టైంలో ఓపెన్ చేసి నేను ఎస్సీల బాంధవుణ్ణి, బీసీల బాంధవుణ్ణి, ఎస్టీల బాంధవుణ్ణి, minorty బాంధవుణ్ణి అని చెప్పేసి ఒక ప్రేరేపణ కపట ప్రేమను కురిపిస్తున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డికి మరి మనందరం కలిసి కూడా తిప్పి తిప్పి కొట్టి సమయం ఆసన్నమైంది. కాబట్టి రాబోయే భావితరాల భవిష్యత్తు కోసం, మనందరి భవిష్యత్తు కోసం మనందరం కూడా కలిసికట్టుగా వేదికగా ముందుకు రావాలని చెప్పేసి కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరి కార్యక్రమానికి రేపు రెండు రెండు పదకొండు ఆదివారం జరుగు రజకుల ఆత్మీయ సభ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.